పేరు మర్ల వెంకటేష్ యాదవ్, మా విలేజ్ వచ్చేసి ఓబ్లాయపల్లి. నేను యువమోర్చా మాజీ మండల అధ్యక్షుని, ప్రజా శక్తి కేంద్రం ఇన్ఛార్జ్.
నరేంద్ర మోడీ గారిని ఎందుకు గెలిపించాలనుకున్నారు?
నరేంద్ర మోడీ గారిని ఎందుకు గెలిపించాలంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, ముస్లింల ట్రిపుల్ తలాక్ కానీ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ ఎన్నో మంచి మంచి పథకాలు పెట్టిండు నరేంద్ర మోడీ. అందుకోసం నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి కంపల్సరీ గెలవాలని మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఐదు వందల సంవత్సరాల క్రితం జరగని రాముని గుడి కూడా మోదీ గారు ఆ రాముని గుడి కోసము ఎంతో కష్టపడి రాముని గుడి కట్టినందుకు మోడీ గారికి ఓటేస్తున్నాం. ఇదే రాముని గుడికి కాంగ్రెస్ అప్పట్లో పద్దెనిమిది మంది లాయర్లను పెట్టి అడ్డుకున్నా కూడా మోదీ గారు వాళ్ళని ఎదిరించి ఈరోజు రాముని గుడి కట్టి భారతదేశంలో హిందువులందరికీ ఒక గొప్ప విషయాన్ని చేసినందుకు మోడీ గారికి కంపల్సరీ ఓటేయాలని నిర్ణయించుకున్నారు జనాలు.
బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి నాటకం ఆడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు.
అది ఫేక్ రాజకీయం. కాంగ్రెస్కు చెప్పుకోవడానికి, బీజేపీ గురించి చెప్పుకోవడానికి కాంగ్రెస్కు ఏం లేదు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏందో వాళ్ళు చెప్పమని చెప్పండి. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. వంట గ్యాస్ ఐదు వందలకు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. రెండు లక్షల రుణమాఫీ ఫిబ్రవరి తొమ్మిది తారీఖు నేను గెలుస్తున్నా, స్వయాన సీఎం గారు చెప్పిన విషయమే చెప్తా ఉన్నా నేను. తొమ్మిది తారీఖు రోజున నేను గెలుస్తా ఉన్నా, తక్షణమే రెండు లక్షల రుణమాఫీ తెచ్చుకోండి, నేను వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మాఫీ చేస్తాడు. ఈ రోజు వరకు దాదాపు రెండు నాలుగు నెలల నుంచి ఐదు నెలల సమయం పడుతుంది. ఇంతవరకు ఆ రుణమాఫీ లేదు, రెండు వేల ఐదు వందలు లేవు, వంట గ్యాస్ లేదు, ఏమి లేదు మహిళలకు. కాంగ్రెస్ ఎట్లా ఓటేస్తే మంచి గురించి చెప్పండి ఒకసారి.
నిరుద్యోగులకు మోసం చేసింది అంటారు, దాంట్లో ఎంత మాత్రం నిజం ఉందా?
నిరుద్యోగులు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఎప్పుడే కానీ భారతీయ జనతా పార్టీ నిరుద్యోగులకు ఎప్పుడు మోసం చేయలే. ఎన్నో మంచి మంచి అగ్నివీర్ పథకాలు కానీ అసలు దేశ దేశ భద్రత కోసం కాపాడిన party Bharatiya Janata party. T R S party ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఇంటికో ఉద్యోగం అన్నది, ఉద్యోగం ఇయ్యలే. రైతు రుణమాఫీ అన్న అది ఇయ్యలే. రైతు బంధు ఇచ్చినామని చెప్పుకుంటారు వాళ్ళు కూడా. భూస్వాములకు మాత్రమే రైతు బంధు వాళ్ళకు అమలు అవుతుంది కానీ కింది స్థాయి నాయకులకు అది దాని నుంచి సద్వినియోగం ఏమీ లేదు.
ఎంత మెజార్టీ రావచ్చు డీకే అరుణ?
దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మెజార్టీతో డీకే అరుణమ్మ విజయం సాధించబోతుంది. ఒక ఆడబిడ్డను పట్టుకొని, పాలమూరు ఆడబిడ్డను పట్టుకొని స్వయాన ముఖ్యమంత్రి గారు పండవేసి తొక్కుతా, పేగులు తీసి మెడకేసుకుంటా, ఆయన ఒక చీఫ్ మినిస్టర్ అనుకుంటుండా, లేకపోతే గల్లీ కార్యకర్త అనుకుంటుండా, లేకపోతే ఒక కోటంకల్లో ఉన్న ఒక గల్లీ కౌన్సిలర్ అనుకుంటున్నా? ఒకసారి సీఎం గారు ఒకసారి ఆలోచించాలి. ఒక ఆడబిడ్డను మాట్లాడినప్పుడు ఒక ఆడబిడ్డను గుర్తించి మంచిగా పద్ధతిగా మాట్లాడాలి.
ఈసారి ఖచ్చితంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంపై బీజేపీ జెండా ఎగరబోతుంది.
కంపల్సరీ నూరుకు వంద రెండు వందల శాతం బరాబర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు ఒక సీఎం రేవంత్ రెడ్డి గారు రావడము ఎంత గలీజ్. ఒక్కసారి సరే ఒక నీ అభ్యర్థులు పెట్టినప్పుడు ఒకసారి మీటింగ్కి రావాలి, పోవాలి. ఏడు సార్లు వచ్చినావంటే నీకు ఎంత భయం పుట్టుకున్నదో ఆల్రెడీ పాలమూరు ప్రజల్ని గుణపాఠం చెప్పే దగ్గరలో ఉన్నారు. కంపల్సరీ డీకే అరుణమ్మ లక్ష నుంచి రెండు లక్షల మెజార్టీతో భారీగా గెలవబోతుంది. సీఎం పది సార్లు వచ్చినా కూడా సీఎంను ఓడగొట్టి, సీఎం అభ్యర్థి చల్లా వంశను ఓడగొట్టి లక్ష మెజార్టీతో డీకే అరుణమ్మ గెలవబోతుంది.
భారత్ మాతా కీ గుర్తుకే జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అరుణమ్మ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, జై శ్రీరామ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై శ్రీరామ్.